లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఎవడైనా నా వద్దకు వచ్చి తల్లిదండ్రుల్ని పిల్ల అంటే ఇక్కడ ఎవరికి ఇంపార్టెంట్ అంటే నాకంటే ఎక్కువగా అంటే యేసు కంటే ఎక్కువగా అని చెప్పేసి అంటున్నారు.
ఇది సెకండ్ వన్ కదా బ్రో?
సెకండ్ వన్ నాకంటే ఎక్కువగా యేసు కంటే ఎక్కువ అని చెప్పేసి అన్నారు.
ఓకే,
బట్ అకార్డింగ్ టు వాళ్ళ బైబిల్ ప్రకారము వాళ్ళ ఫాలో అవుతున్న సిద్ధాంత ప్రకారం ఏంటంటే ఫస్ట్ వాళ్ళ వాళ్ళ దేవుడికి ఇంపార్టెంట్ ఇస్తారు.
రెఫరెన్స్ ఇస్తారా?
లూకా సువార్త పద్నాలుగు ఇరవై ఆరులో వాళ్ళ అకార్డింగ్ టు వాళ్ళు వాళ్ళు ఫాలో అవుతారు. బట్ నేను చిన్నప్పుడు చదువుకుంటామంటే నా స్కూల్ ప్రకారం కానీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పేసి నా మొట్టమొదటిగా ఇంపార్టెంట్ తల్లికి ఇస్తాను, దేవుడికి ఇవ్వను. నాకు అఫ్కోర్స్ కృష్ణుడు అంటే ఇష్టం, ఆంజనేయ స్వామి అంటే ఇష్టం. ఎప్పుడు ఇష్టం అంటే నా తల్లి, నా తండ్రి, నా గురువు తర్వాత నాకు ఏ దేవుడైనా. నాకు దేవుడు ఫస్ట్ నాకు ఇంపార్టెంట్ కాదు. నా గురువు కూడా నా గురువు తర్వాత, తండ్రి తర్వాత, తల్లి తర్వాత. ఇక్కడ నాకంటే ఎక్కువగా అంటే యేసు కంటే ఎక్కువగా తల్లిదండ్రుల్ని ద్వేషించండి. అసలు ద్వేషించడం అనే కాన్సెప్ట్ అసలు ఉండకూడదు. అప్పుడు బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ద్వేషించి అక్కడ ఉండట్లేదు, ప్రేమతోనే ఉంటున్నారు. కానీ ఇక్కడ యేసు కోసము వీళ్ళని ద్వేషించండి, ద్వేషించిన వాడు నా శిష్యుడు అవుతాడు అనే కాన్సెప్ట్ అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. తర్వాత మనకు ఇల్లే దేవాలయము, ఇంట్లో ఉన్న బంధువులే మనకు పండగలు వచ్చినా ఏది వచ్చినా. కానీ ఇల్లు ఇక్కడ ఉన్నటువంటి బైబిల్ రెఫరెన్స్ మత్తయి పంతొమ్మిది ఇరవై తొమ్మిది కూడా కోట్ చేస్తూ అన్నాదమ్ములైన, అక్కా చెల్లెలైన, తల్లిదండ్రులైన, పిల్లలనైనా, భూములనైనా, ఇళ్లను మొత్తం విడిచిపెట్టిన ప్రతి వాడు నూరు రెట్లు నిత్య జీవితం పొందుతాడు. ఇదేంటిది? ఇప్పుడు భార్య పిల్లల్ని బంధుత్వాలు అందరినీ వదిలిపెట్టేసి యేసుని మాత్రమే ఫాలో అయితే అంటే ఇక్కడ భూమి మీద నరకం అనుభవించాలా? ఇప్పుడు ఫ్యామిలీతో ఉంటేనే కదా సంతోషం. ఇప్పుడు వాళ్ళందరినీ వేరుగా చేయమనే కదా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం, మన బంటి బాబు కొన్ని వ్యాఖ్యలు చేశాడు యేసు ప్రభు యొక్క ప్రేమ గురించి, ఆయన తత్వం గురించి. ఆయన బైబిల్ మనం పర్టికులర్ చదివితే ఆయన ప్రేమామయుడై ఉన్నాడు అని మనకు బాగా అర్థమవుతుంది. దేవుడు ప్రేమామయుడు అంటే దేవుణ్ణి మనము మనస్ఫూర్తిగా ప్రేమించినప్పుడు ఆయన తత్వాన్ని, ఆ ప్రేమ తత్వాన్ని మనకు పునికి పుచ్చుకోవడానికి అది ఒక మార్గంగా ఏర్పడి ఆయన ఆ ప్రేమతత్వం మనలోనికి వస్తుంది. అప్పుడు మనము అందరినీ ప్రేమించగలం. అందరినీ అంటే తల్లిని, తండ్రిని, బిడ్డని, కొడుకుని, కూతుళ్ళను, అక్క చెల్లెలను, అన్నదమ్ములను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న ఆ యొక్క మహా గొప్ప వాక్యాన్ని కూడా మనం ఫాలో అవడానికి దేవుని యొక్క ప్రేమే మంచి మార్గంగా మనకు కనబడుతుంది. అయితే ఈ బంటిగాడు ఏమంటాడంటే, జాన్ పాల్ గారితో ఏదో సమ్ సమ్ డిబేట్ చేశాడు. అందులో నన్ను ప్రేమిస్తేనే నన్ను ప్రేమిస్తేనే మీకు పరలోకం, లేదంటే లేదు, లేదంటే నరకం అన్నట్లుగా వీడు మాట్లాడాడు మాట్లాడాడు కదా. అయితే వీడు ఆ మాటలో ఏమంటున్నాడంటే, నేను చదువుకున్న రోజుల్లో అంటే వీడు చదువు ఏం నేర్పించిందంటే దేవుని యొక్క అంతర్గత భావాలు వీడికి నేర్పించదు చదువు, వీడు చదివినటువంటి చదువు. అందుకనే దేవుని యొక్క తత్వం వీడికి అర్థం కాలేదు అని మనకు స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. వీడు ఏమంటున్నాడు? తల్లి, తండ్రి, గురువు, దైవం అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని అంటున్నాడు. అంటే వీళ్ళ తర్వాతనే దేవుడు అని అంటున్నాడు కదా వీడు అంటున్నాడు. వీరు ముగ్గురిని సృష్టించింది ఎవరు అని నేను అడుగుతున్నా. ఎవరిని? వీడి తల్లినైనా తండ్రినైనా గురువునైనా సృష్టించింది ఎవరు? అసలు సృష్టికర్త ఎవరు అనేటువంటి ఇంగిత ఇంగిత జ్ఞానం వీడికి ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడు. ఎట్లాంటి మాట్లాడు? ఎట్లాంటి మాటలు? దేవుణ్ణి చివర పెట్టి మనుషుల్ని ముందు పెడుతున్నాడు కదా, అందుకని ఇట్లాంటి మాటలు మాట్లాడు అని అంటున్నా. ఏమండి, దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రపంచ మానవాళి కొరకు ఆయన సిలువలో ప్రాణత్యాగం చేశాడు. ఆయన అనకుండా ఇంకెవరు అంటారు? లూకా సువార్త పద్నాలుగు ఇరవై ఆరు వచనంలో, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తన ప్రాణము సహా ద్వేషింపకుంటే, అంటే ఏంటి అర్థం? ద్వేషింపకుంటే అంటే ద్వేషించడం అని కాదు, ఆయన కన్నా తక్కువగా ప్రేమించడం అని అర్థం. ఆయన కన్నా తక్కువగా ప్రేమించడం అని అర్థం. ఎందుకంటే ఇక్కడ తన ప్రాణమును అని అంటున్నాడు. ప్రాణం అంటే ఈ ప్రాణాన్ని ఇచ్చింది ఎవరు? మనకు ప్రాణాన్ని ఇచ్చింది ఎవరు అసలు? అందుకే వీళ్ళకి మతోన్మాద జ్ఞానం ఉంది. మతోన్మాద జ్ఞానం ఉందే కానీ దేవుని యొక్క జ్ఞానం ఎక్కడా లేదు, ఎక్కడ ఏ కోశాన లేదండి. నిజంగా నాకు చాలా బాధేస్తుంది. వీడు అంటాడు, అఫ్ కోర్స్ నాకు కృష్ణుడు ఆంజనేయుడు ఇష్టమే అని అంటున్నాడు. ఎందుకు ఇష్టము? ఎందుకు ఇష్టం కృష్ణుడు అంటే? అంటే ఆడవారిని ఆ నగ్నంగా చూశాడని ఇష్టమా? వాడికన్నా, సారీ క్షమించండి, ఆ ఈ ఈ బంటిగాడి దేవుడి కన్నా పెద్దవారు ఆడవాళ్ళు ఉంటారు కదా వయసులో, వాళ్ళని చూసి వారి వారి అవయవాలు అంటే చేయి వేయకూడని అవయవాలు ఏవైతే ఉంటాయో వాటిని తాకి ఒక దరిద్రమైనటువంటి ఆ పదాలను ఉపయోగించి మాట్లాడిన శ్రీకృష్ణుడు వీడికి ఎట్లా ఇష్టమో చెప్పాలి వీడు. ఆ నదిలో కొంతమంది స్త్రీలు స్నానం చేస్తుంటే వీడి ఆ వీడి యొక్క దేవుడు వెళ్ళి ఆ బట్టలు తీసుకుని వచ్చి దొంగతనంగా వారి యొక్క అవయవాల్ని చూపిస్తేనే ఈ బట్టలు ఇస్తానన్నవాడు ఎలా గొప్పవాడవుతాడు వీడికి?
శ్రీకృష్ణుడి యొక్క చెమట ద్వారా వచ్చినటువంటి గంగని మోహిస్తాడు శ్రీకృష్ణుడు. ఇది ఏ విధంగా వీడికి ఇష్టపడింది? ఈ విధానం ఏ విధంగా ఇష్టపడింది అంటే ఇవన్నీ యేసు ప్రభు చేయలేదనే కదా. అంటే యేసు ప్రభులు వారు ఆయన సత్యవంతుడు, ఆయనలో ఎక్కడా పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. వీడంటాడు ఆ మత్తయి సువార్త మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు వచనం నుంచి అనుకుంటా బహుశా. ఇక్కడ పేతురు పేతురు అంటాడు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించున్నాము గనక మాకేమి దొరుకునని ఆయన అడుగుగా యేసు వారితో ఇట్లా అంటున్నాడు. ఏమన్నాడు? ప్రపంచ పునరుద్ధానమందు లేక పునఃస్థితి ఆ దినమందు మనిషి కుమారుడు తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు అని యేసు ప్రభులు వారే స్వయాన చెప్తున్నాడు. ఇరవై తొమ్మిదో వచనంలో ఏమంటుందంటే, నా నామము నిమిత్తము అన్నదమ్ములైనను అక్క చెల్లెలనైనను తండ్రినైనను తల్లినైనను ఇండ్లనైనను విడిచిపెట్టి ప్రతి వాడును నూరు రెట్లు పొందును, ఇదియుగాక నిత్య జీవము స్వతంత్రించుకొందురు అని ఉంటది అక్కడ. కింద ముప్పై వచనంలో మొదటి వాడు కడపటి వారు అవుతారంట, కడపటి వారు మొదటి వారు అవుతారంట. అంటే వీడున్నాడు కదా ఇప్పుడు బంటిగాడు, వీడు ఎప్పుడో క్రిస్టియన్ అంట. వాడు ఇప్పుడు ఏమయ్యాడు? మొదటివాడు కడపటి వాడు అయిపోయాడు. వాడి స్థితి మనము చెప్పలేం, వాడి స్థితి ఏ విధంగా ఉంటుందో మనము చెప్పలేమండి. అర్థమవుతుందా? వీడు ఎందుకు ఇంత ఇంపార్టెంట్ తల్లికి ఇస్తున్నాడు అని చెప్తున్నాడు కదా. ఎవరికి? నేను తల్లిని ప్రేమిస్తాను, నా తల్లి గొప్పదండి, నా తల్లి అంటే తల్లి ఇంకో లేదండి అని వీడు చెప్పగలుగుతాడా? చెప్పగలిగేటువంటి స్థితి వీడికుందా? లేదు, రాదు, రాదు. ఎందుకంటున్నానా? ఎందుకు నేను ఈ విధంగా అంటున్నాను అనుకుంటున్నారా? ఒక లుక్ వేయండి, ఏమన్నాడు మన బంటిగాడు తన తల్లిని.
ఇప్పుడు మీ పేరెంట్స్ నిన్ను కన్నటువంటి మీ పేరెంట్స్ అయితే మారలా.
గుళ్ళకొచ్చి అంటే మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు.
ఓకే.
మా అమ్మగారు వచ్చేసి కొంచెం ఆ పైత్యం బాగా ముదిరిపోయి ఉండడం వల్ల అంటే ఇంక అందులోంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉంది.
హ్మ్. ఇప్పుడు మీ పేరెంట్స్ నిన్ను కన్నటువంటి మీ పేరెంట్స్ అయితే మారలా.
గుళ్ళకొచ్చి అంటే మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు.
ఓకే.
మా అమ్మగారు వచ్చేసి కొంచెం ఆ పైత్యం బాగా ముదిరిపోయి ఉండడం వల్ల అంటే ఇంక అందులోంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉంది.
హ్మ్.
గమనించారు కదా ప్రేక్షకులారా, ఏమన్నాడు? వాళ్ళ అమ్మకంట పైత్యం బాగా ముదిరిపోయిందంట. వీడు వాళ్ళ అమ్మ గురించి పైత్యం ముదిరిపోయిందనే స్వాభావిక విధానంలో వీడు ఉన్నాడంటే వీడు తల్లికి గౌరవం ఎక్కడిచ్చినట్లు? ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద వీడు తన తల్లి గురించి ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాడు, వీడు నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడు. పైత్యం పడుతుందా వాళ్ళ అమ్మకి? ఎవరైనా అంటారంట్రా, రే ఒరే పనికి మాలిన వెధవా, ఇంతకు ముందే కదరా నువ్వు నాకు తల్లి తర్వాతనే దేవుడు అంటివి, నాకు తల్లి తర్వాతనే ఇంకేదైనా అంటివి, ఇంత లోపల ఇప్పుడే నువ్వు మా అమ్మకి పైత్యం పట్టింది, పైత్యం పట్టడం కాదు పైత్యం బాగా ముదిరిపోయిందంట వాళ్ళ అమ్మకి. ఇదేరంట నువ్విచ్చే స్థానం తల్లికి, ఇదేరా నువ్విచ్చే గౌరవం తల్లికి? రే మా తల్లిదండ్రుల్ని మేము ఇంతవరకు ఇట్లాంటి మాటలతో మాట్లాడింది లేదురా. ఆమె నిజంగా చాలా గొప్ప ఆ దేవుని బిడ్డ. ఎవరు? మీ అమ్మగారు. ఎందుకంటే ఆ సజీవుడైన యేసు ప్రభులు వారిని ఆమె పూజిస్తుంది, ఆయన వెంబడిస్తుంది. కాబట్టి ఆమె ఎన్నో రెట్లు, కొన్ని కోట్ల రెట్లు మీకన్నా చాలా గొప్పది ఆమె. అందుకని ఆమెను ఇంకా దేవుడు ఆశీర్వదించాలి, ఆమెకి ఆయురారోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను ప్రభువును ప్రార్థిస్తున్నా. వీడంటాడు నా తల్లికి నేను ఇచ్చేటువంటి గౌరవం ఫస్ట్ ఏంటి నువ్వు ఇచ్చే గౌరవం? ముదిరిపోతుందంటారా పైత్యం, తెలుసంట నీకు దానికి అర్థం? పనికి మళ్ళీ వెదవా, నువ్వు కడుపుకి ఏం తింటున్నావురా అని అడగాలనిపిస్తుందిరా బంటి, అని అడగాలనిపిస్తుంది. ఎంత నీచాతి నీచంగా దూషిస్తున్నావు ఒక ప్లాట్ఫామ్ మీద, కొన్ని లక్షల మందిలో చూస్తారు కదరా. ఆ సెన్స్ కూడా లేదు నీకు, ఆ బుద్ధి కూడా లేదు నీకు. శ్రీకృష్ణుడు అంటే ఇష్టం అంట. ఎందుకు ఇష్టము? ఆ తన భార్యల్ని ఆ వేషలుగా చేశాడని ఇష్టమా? తన కొడుకుని చంపించేశాడని ఇష్టమా? పిల్లని గ్రోవులు ఊది బయట ఉన్న భార్యలతో సంగమం చేశాడని ఇష్టమా? ఎందుకు ఇష్టం? నీకు ఇంకా టైం ఉంది, నువ్వు చాలా చిన్న పిల్లవాడివి. దయచేసి ప్రభువుని స్వీకరించు, ఆయనలోనికి రా. దేవుడు ఖచ్చితంగా నీ మనసుని ఆయన అర్థం చేసుకుని మరలా ఆయన ఆహ్వానిస్తాడు. లేదు అంటే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు ప్రవీణ్. నేను చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఓకే, తర్వాత ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం.
ఫస్ట్ మీరు మీ ఇంట్లో వాళ్ళని హిందుత్వంలోకి మార్చాలి కదా! మీ ఇంట్లో వారినే మార్చలేని ఆ ప్రయత్నం చేయలేకపోయి మార్చే ఆ పరిస్థితి లేనప్పుడు బయట ఉన్నటువంటి సొసైటీని ఎందుకు మార్చాలనే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
నేను వాళ్ళని హ్మ్. నేను ప్రయత్నాలు చేశాను.
హ్మ్.
మా అమ్మని మార్చడానికి ప్రయత్నాలు చేశాను. కానీ ఒకప్పుడులాగా హిందువుల మీద ద్వేషం లేకుండా కొంచెం సమానత్వ భావన ఉంది. కానుకలంటూ, దశంభాగాలంటూ, ఫుల్లుగా ప్రార్థనలంటూ వాటికి కొంచెం దూరంగా ఉంది. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ కొంచెం భర్త లేని కారణంగా ఒంటరిగా ఉండడం వల్ల ఆమెకు ఆ చర్చిలో మనశ్శాంతి అన్నట్టు ఆవిడ అలా ఉండిపోయింది కాబట్టి నేను దగ్గరుండి ఎంకరేజ్ చేస్తున్నాను.
హ్మ్.
ఆమెకు తోడు చర్చిలోని ఇవన్నీ అనుకుంటూ ఉంది కాబట్టి కొంచెం అలా ఫీల్ అయింది. అంటే మా అమ్మ పూర్తిగా ముప్పై నలభై ఏళ్ల నుంచి దాంట్లోనే ఉంది కాబట్టి, కంప్లీట్‌గా దాంట్లో మునిగిపోయింది కాబట్టి కొంచెం టైం పడుతుంది తీసుకురావాలంటే అంతే.
హ్మ్. అంటే పాసిబిలిటీ ఉందా? అవుతుందా? మార హిందుత్వంలోకి మారటానికి?
నాకైతే నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఎందుకంటే ఒక్కసారిగా పూజలు చేయడము, హిందూ దేవుళ్ళ పటాలు పెట్టుకోవడము ఇవన్నీ కూడా కష్టమే అయినప్పటికీ కూడా కొంచెము అంటే ఈ ఈ నేను చేసే ప్రయత్నం ఏంటంటే పాస్టర్ల చేత మోసపోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానుకలంటూ, దశంభాగాలంటూ మోసపోకూడదు.
హ్మ్.
ఎక్కువ టైం స్పెండ్ చేసి టైం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు మా అమ్మకి ఈ వయసులో ఇది తప్ప వేరేదేం లేదు.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే కొంచెం నా ఫ్యామిలీ గురించి బయట చెప్పు చెప్పుకోవడం నాకు అంత ఇష్టం లేదు.
హ్మ్.
ఇది ఇక్కడితో ఆపేద్దాం నా ఫ్యామిలీ విషయంలో.
ఓకే. రైట్. ఇప్పుడు మీరు
తన తల్లిని మార్చడానికి ప్రయత్నించాడంట. తన తల్లిని మార్చడానికి ప్రయత్నించాడు, కానీ విఫలమైపోయాడు. ఎందుకంటే ఆమె నిజంగా ప్రభువుని ఆస్వాదిస్తుంది, ఆయన నిజంగా ప్రభువుని ఆమె ఆరాధిస్తుంది కాబట్టి తన వల్ల కాదు అని ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకున్నాడు. ఆమె ఆ చర్చిలో ఆమెకు మనశ్శాంతి ఉండడం వల్ల ఆమెను వదిలిపెట్టేశాను, మా బంధువులందరూ కూడా ఆమెను వదిలిపెట్టారు అని అంటున్నాడు కదా. తర్వాత చివర్లో మా కుటుంబం గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడదలుచుకోలేదు అని అంటున్నాడు కదా. మరి ఇతర కుటుంబాల గురించి వీడికి ఎందుకు? తన తల్లికి మనశ్శాంతిగా చర్చిలో ఉంది అని చెప్పాడు కదా. మరి ఇతర ఇతరుల వారికి మనశ్శాంతి లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశం, దురుద్దేశం వీడికి ఎందుకు పుడుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ తల్లిని అక్కడి నుంచి తీసుకుని వచ్చేసేయాల, అప్పుడు పక్క వాళ్ళ తల్లిల దగ్గరికి వెళ్ళాలి. అర్థమవుతుంది కదండి? వీడి ఇంట్లో ఉన్న వీళ్ళ తల్లి మాత్రం మనశ్శాంతిగా ఉండాలి చర్చిలో, అందుకని వదిలిపెట్టేశాడు. అంటే ఇతరుల తల్లులు మాత్రం మనశ్శాంతిగా ఉండకూడదు, అదే కదా వీడి దురుద్దేశం. ఎన్నో వందల మంది ఆడవాళ్ళ జీవితాలు దేవుని దగ్గర నుంచి బయట తీసేస్తారని శపథాలు చేసి ఎన్నెన్నో ఏవేవో చేస్తున్నారంటే వీరి యొక్క జీవితం చివరికి చాలా దుర్భరకరమైన జీవితంలోనికి వీరంతటి వీళ్ళకే వీళ్ళు ఈడ్చుకుని వెళ్తున్నారు అని బాగా స్పష్టమవుతుంది. ప్రవీణ్ తమ్ముడు, నీ వయసు చాలా చిన్నది తమ్ముడు, దయచేసి మారడానికి ప్రయత్నించు, మారడానికి ప్రయత్నించు. నీ కుటుంబం విషయాలు మాత్రం బయట చెప్పకూడదు, ఇతరులు మాత్రం బయట పెట్టేసేయాలి. ఏమిరా బాబు, ఏమిరా బాలరాజు, ఏమిరా బంటిరాజు, నీ వల్ల సమా సమాజానికి ఫలితం ఏమైనా ఉందా, లాభం ఏమైనా ఉందంటే జీరో పర్సెంట్. నువ్వు చెడిపోయావు, అనేక మందిని చెడగొడుతున్నావు. నేను ప్రేమపూర్వకంగా ఈ వీడియో చేసి నీకు చెప్తున్నాను తమ్ముడు, దయచేసి మారడానికి ప్రయత్నించు, లేదంటే నీ జీవితాన్ని నువ్వే చీకటిలోకి తీసుకుని వెళ్ళిపోతున్నావు. Be careful.